లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio Yuva WhatsApp channel ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
Tollywood సీనియర్ నటి Vijayashanti గురించి అందరికీ తెలిసిందే. లేడీ సూపర్ స్టార్ గా గుర్తింపు తెచ్చుకున్న ఆమె ఎన్నో యాక్షన్ ఓరియంటెడ్ సినిమాల్లో నటించి మెప్పించారు. ఆవిడ మూవీస్ యాక్ట్ చేస్తున్నారు అని అంటే ఒక రేంజ్ లో హైప్ క్రియేట్ అయ్యేది. అందుకు తగ్గట్టే Vijayashanti కూడా ఏ రోల్ అయినా అద్దరగొట్టేసేవారు. అయితే పెళ్లి, రాజకీయాలు, కుటుంబ బాధ్యతలు వీటన్నింటి వల్ల మెల్లగా సినిమాలకు దూరమయ్యారు Vijayashanti. దీంతో ఆమెను మూవీ లవర్స్ బాగా మిస్ అయ్యారు. ఇప్పుడు మరికొద్ది రోజుల్లో Arjun Son Of Vyjayanthi movies తో సందడి చేయనున్నారు. ఆ సినిమాలో పవర్ఫుల్ పోలీస్ ఆఫీస్ పాత్రలో నటిస్తున్నట్లు ఇప్పటికే మేకర్స్ క్లారిటీ అయితే ఇచ్చారు. Nandamuri Kalyan Ram హీరోగా నటిస్తున్న ఆ మూవీ ఏప్రిల్ 18న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతుంది. ఆ విషయాన్ని పవర్ఫుల్ పోస్టర్ తో అనౌన్స్ చేసిన మేకర్స్ ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేశారు. అందులో భాగంగా Vijayashanti వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో పలు ఆసక్తికర విషయాలు కూడా పంచుకున్నారు. Arjun Son Of Vyjayanthi movie కోసం 10 కిలోల బరువు తగ్గానని చెప్పి ఒక్కసారిగా షాక్ ఇచ్చారు ఈ లేడీ సూపర్ స్టార్. దీంతో డెడికేషన్ అంటే ఇది అని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. తాను తొలుత ఆఫర్ వస్తే యాక్సెప్ట్ చేయలేదని తెలిపారు. అందుకు 4 నెలల గ్యాప్ తీసుకున్నానని వెల్లడించారు. ఆఫర్ను యాక్సెప్ట్ చేయకుండా 4 నెలల గ్యాప్ తీసుకున్నా. ఈలోపు 8 కిలోలు వెయిట్ తగ్గాను. షూటింగ్ స్టార్ట్ అయ్యాక మరో 2 కేజీలు తగ్గాను. అందుకోసం డైట్ కూడా ఫాలో అయ్యాను. నాన్ వెజ్ తినడం పూర్తిగా మానేశాను. రోజు జిమ్కి వెళ్ళి స్పెషల్ వర్కౌట్ చేశాను. ఫుడ్ విషయంలో పక్కా రూల్స్ ఫాలో అయ్యా అని తెలిపారు. నేను అర్జున్ సన్ ఆఫ్ వైజయంతిలో పోలీస్ ఆఫీసర్గా కనిపించనున్నా. అయితే తాను ఆ రోల్ చేస్తున్నానంటే అందరికీ నా కర్తవ్యం సహా పలు మూవీలు ఖచ్చితంగా గుర్తొస్తాయి. అప్పటికి ఇప్పటికీ నా లుక్లో చాలా చేంజ్ ఉంటుంది. కానీ కొందరు కంపేర్ చేస్తారు. అందుకే కాస్త కష్టం అనిపించినా కానీ బరువు తగ్గానంటూ Vijayashanti చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఆమె వ్యాఖ్యలు సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారాయి.